Preview.
ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాలు కాదు నేను చెప్పేవి, నేను ప్రత్యేకంగా ప్రభుత్వంతో అడిగి తెచ్చినటువంటి కార్యక్రమాలు. అటువంటి మీరు ఏదైనా ఉంటే చూపించండి. ఈరోజు నియోజకవర్గంలో అభివృద్ధి చేశారంటారు, ఏం చేశారు? సిమెంట్ రోడ్డు వేస్తే సరిపోయిందా? మీ నాయకులు గదిని రాళ్ళ మీద మీ ఫోటోలు పెట్టుకుని ఓపెన్ చేసుకుంటే సరిపోద్ది అనుకుంటున్నారా? ఆ రకంగా 3 లిఫ్ట్లు తెచ్చాను. తాళ్ళు లిఫ్ట్ అనేది ప్రభుత్వం డిజైన్లో ఉన్నటువంటిది. గోదావరి నుంచి వచ్చేటువంటి ఆ యొక్క మీరు ఒక తెగే వరకు లాగితే తెగుతుంది, మేము కూడా దాన్ని చూపించవలసి వస్తుంది. ఏదో కామ్గా ఉంటున్నారులే ఏం చేయలేరు అనుకుంటే మాత్రం కరెక్ట్ కాదు అది. ఏదో మాట్లాడేస్తాం మాకు అధికారం ఉందంటే మాత్రం కుదరదు. మేము అధికారంలో ఉన్నప్పుడు చాలా చేయొచ్చు, కానీ చేయలేదు. నేను అధికారంలో ఉన్నప్పుడు చేయాలనుకుంటే చాలా చాలా చేదును, చాలామంది ఎక్కడికి వెళ్దురు. అన్ని పదవులు చేశాను నేను. నా ఒక పార్టీ అంతా కూడా, ఒక రాష్ట్రం అంతా నా గ్రిప్పులో ఉండే జిల్లా అంతా కూడా ఆ రోజుల్లో. అయినా సరే ఎప్పుడు మీద కక్షాదింపు చర్యలు చేయలేదు, కవ్వింపు చర్యలు చేయలేదు. ప్రజలకు అవసరమైనటువంటి పనులు చేసుకుని వెళ్ళాం తప్ప నేను కానీ మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ జగ్గంపేట నియోజకవర్గంలో ఎవరిని కూడా కక్షాదింపు చర్యలు చేయలేదు. అప్పట్లో మీరు చాలా చేసేవారు మన్నయ్య వెంకటాచలం గారి టైంలో. అవన్నీ గుర్తుపెట్టుకుని మేము చేయొచ్చు, కానీ చేయలేదు మేము. నాకు తెలుసు ఎక్కడెక్కడ ఏం చేశారో, కానీ ఎప్పుడూ చేయలేదు నేను. ప్రజలు మనకు ఓట్లు ఇచ్చి నెగ్గించారు. ప్రజలు సేవ చేయాలనుకుని రాజశేఖర రెడ్డి గారి ద్వారా అనేక కార్యక్రమాలు చేసుకుని వెళ్ళాం. నాకు తెలుసు. నేమైనా ఉందండి ఇక్కడ?
ఏం లేదండి.
ఇప్పుడు ఏదో చెప్తున్నారు గోకవరంలో, అదేంటంటే ఒకటి
కాపు కళ్యాణం
కాపు కళ్యాణ మండపానికి ఏదో ఫౌండేషన్ వేశారట, అది అతిగతి లేదా
ఓపెన్ చేసి సార్.
అలాగే ఉండిపోయింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అనేక కార్యక్రమాలు చేశారు. హాస్పిటల్ ఇచ్చారు, జగ్గంపేటకి 30 బెడెడ్ హాస్పిటల్ ఇచ్చారు, నిర్మించుకోవడం జరిగింది. అనేక రకాల కార్యక్రమాలు చేశారు గత సంవత్సరంలో, గత ప్రభుత్వంలో. అవన్నీ ప్రభుత్వ పరంగా జరిగినటువంటి కార్యక్రమాలు. కానీ ప్రత్యేకంగా నియోజకవర్గం కోసం తెచ్చినటువంటి కార్యక్రమాలు, నియోజకవర్గ అవసరాలు దృష్టిలో పెట్టుకుని తెచ్చినటువంటి కార్యక్రమాలు ఈరోజు రైతాంగానికి కరువు పంట.